అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఒక అంశం ఏదైతే ఉందో అన్నిటికంటే కూడా దిగతుడు చేసి ఈ అంశమే ప్రధానంగా నడుస్తున్న తరుణంలో అంటే ఏమిటంటే అదే మా పాయింట్కి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్. కారణ కారణం ఏంటి?
సమంత నాగ చైతన్య గారి విషయంలో ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉన్నటువంటి మినిస్టర్గా ఉండి కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు కొండా సురేఖ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్. కొండా సురేఖ గారు. ఉమ్,
అయితే అసలు ఎవరి కొండా సురేఖ గారు? ఈ వివాదం వెనక అసలు ఏంటి అంటే ఆవిడ మనసులో ఏముండి ఇట్లా వ్యాఖ్యలు చేశారని మనం చూడాలి.
ఉమ్. ఆవిడ మనసులో ఏముందో ఆవిడే చెప్పాలి.
అసలు అసలు ఆవిడ అసలు ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి? లేకపోతే ఆవిడ ఇన్ని ఇంత విమర్శ చేసినప్పటికీ కూడా వివాదంగా మారింది.
ఉమ్, ఉమ్,
అలాగే కొంతమంది అలాగే రిప్లైలు కూడా ఇస్తున్నారు అనుకోండి.
ఉమ్.
సో అసలు ఆవిడ ఎట్లా కమెంట్ చేసింది విధానం అయితే కానీ, లేకపోతే ఆవిడ ఎవరు ఏంటి, అవన్నీ కూడా మీ మాటలు తెలుసుకోవాలి.
ఇప్పుడు ఆ, మొట్టమొదట ఆవిడ హస్బెండ్ గారికి ఎమ్మెల్సీ పదవి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో లభించింది.
ఉమ్,
ఆ తర్వాత ఆయన హయాంలోనే ఈవిడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. ఆ తర్వాత మేడము ఎమ్మెల్యేగా గెలిచారు.
ఉమ్,
గెలిచి చక్కగా మంత్రిగా తన పదవి తనకిచ్చింది నిలబెట్టుకున్నారు.
ఉమ్,
ఆ తర్వాత ఎలక్షన్స్లో ఆవిడ ఓడిపోయారు.
ఉమ్,
ఆ తర్వాత పార్టీ మారారు. వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత జగన్ గారి పార్టీలో చేరారు.
ఉమ్.
ఆ తర్వాత ఆ పార్టీ నుంచి మళ్ళీ మారి B R S, T R S, B R S Telangana party అందులో చేరారు.
B R S, T R S, okay.
మళ్ళీ అక్కడి నుంచి ఇప్పుడు కాంగ్రెస్కి చేరారు.
ఉమ్.
ఇది రాజకీయ నాయకులకి సర్వసాధారణమైన అంశము, పార్టీలు మారడం.
కానీ ఒక సుదీర్ఘమైన రాజకీయ అనుభవం అయితే ఉన్న పర్సనే కదా.
ఉంది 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 ఉందండి. అదే కదా ఇక్కడ మనం బాధపడే అంశము. అంత చక్కటి రాజకీయ నేతగా ఆవిడ మంత్రి పదవులు కూడా అలంకరించి ఆ పదవుల్ని కూడా నిర్వహించి ఇప్పుడు కూడా మంత్రిగా ఉండి ఎంతో జాగ్రత్తగా ప్రజల ముందు మాట్లాడేటప్పుడు ఎంతో పద్ధతిగా మాట్లాడతారు అని ఎక్స్పెక్ట్ చేస్తాము.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఆవిడ ఏదో ముతక సామెత ఉంది, అలాగా నేను ఆ సామెతను చెప్పలేను ఇప్పుడు. ఎవరి మీదో కోపాన్ని, ఎవరినో ఏదో అనడానికి పొలిటీషియన్స్ని, దానికి నాగార్జున గారి కుటుంబాన్ని, నాగార్జున గారి ఎక్స్ కోడలు అయినటువంటి సమంత గారిని ఆవిడ చక్కటి సెలబ్రిటీ హోదాలో ఉన్నారు, పాన్ ఇండియా స్టార్ కూడా ఆవిడ. మరి ఆవిడ్ని అనుచితంగా మాట్లాడడము అనేటువంటిది ఎంత మాత్రము మన్నించరానటువంటి అంశము. అది మరి వాంటెడ్లీ అన్నారా లేకపోతే పొరపాటున అన్నారా వారికే తెలియాలి, సురేఖ గారికే తెలియాలి.
ఉమ్, ఉమ్,
ఎలా అన్నప్పటికీ అనకూడని మాటలు అన్నప్పుడు, చేయకూడని వ్యాఖ్యలు చేసినప్పుడు అవతల వ్యక్తుల మనోభావాలు దెబ్బతింటాయి, మానసికంగా గాయపడతారు అనేటువంటి అంశాన్ని గ్రహించాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్రహించి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇక్కడ ktr గారిని ఉద్దేశించి ఆవిడ అలాగే హైడ్రాని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు అంశాలకి ముడిపెట్టి దానికి నాగార్జున గారి దగ్గరికి ktr గారు వర్తమానం పంపినట్టు ఇలాగ ఆ మాటలను నేను మాట్లాడను, సారీ. ఈ రకరకాలుగా
ఉమ్,
అనకూడని పెట్టకూడని కనెక్షన్లు పెట్టి అనకూడని మాటలు అని ఆ కారణం చేత నాగ చైతన్య గారు సమంత గారు విడిపోయారు అనేసి డిక్లేర్ చేసేసారు ఆవిడ.
ఉమ్, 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 ఉమ్.
మీరు ఆవిడ స్పీచ్ వినే ఉంటారు.
ఆ.
మరి ఇది ఈ వ్యాఖ్యలకి ఆవిడ I witness, ఆవిడ పక్కనే ఉన్నారా, ఆవిడ చూసారా?
అసలు విడిపోవడానికి కారణం కూడా ఈయననే అన్నారు కదా, ktr గారేనంట.
అసలు అసలు ఆవిడకి ఏమి తెలుసండి? అక్కడ ఉన్నారా? ఆ సందర్భాల్లో ఆవిడ ఉన్నారా? ఆవిడ విన్నారా? ఆవిడ కళ్ళతో చూచారా? వాళ్ళు వాళ్ళు చెప్పిన గాలి మాటలు పోగేసుకొని ktr గారిని బ్లేమ్ చేయడం కోసము, నాకు ఆయన ఏమి ఎక్కువ కాదు, సురేఖ గారు ఏమీ తక్కువ కాదమ్మా, అందరూ ఒకటే నా దృష్టిలో.
ఉమ్, ఉమ్,
నేను కేవలము న్యాయము ధర్మము మాట్లాడడానికే ఇక్కడ వచ్చాను నేను. అంచేత అది ఏమీ కానప్పుడు, అక్కడ మీరు ఆ సందర్భంలో లేనప్పుడు మీరు ఎలా ఒకళ్ళని నిందించి అలా మాట్లాడారు, అటువంటి వ్యాఖ్యలు చేశారు?
ఉమ్.
This is my point.
కానీ కానీ ఇంకొక పాయింట్ కూడా అమ్మా, ఒక మినిస్టర్గా ఉండి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటే నిప్పులేందే పొగలేదు కదా, అలా కూడా చూడొచ్చు కదా.
ఏమండి మీరు నిప్పులేందే పొగరాదు అనేది ఈ అంశంలో
ఉమ్. అంటే ఆవిడ దగ్గర ఏదో ఒక సాక్ష్యం ఉండి ఉండొచ్చు కదా.
వర్తించదు, ఈ అంశంలో వర్తించదు. కారణం ఏమిటి అంటే, ఎందుకు వర్తించదంటే, వాళ్ళేమి జూనియర్ ఆర్టిస్టులో లేదా స్టేజీల మీద చిన్న చిన్న నాటకాలు వేసుకుంటున్న పరిస్థితిలోనూ ఉన్నటువంటి కళాకారిణి కాదు ఆవిడ. ఆవిడ పెద్ద హీరోయిన్, ఆవిడకి కోట్లలో అభిమానులు ఉన్నారు. అలాగే అక్కినేని నాగార్జున గారికి కూడా, వారి ఫ్యామిలీకి కూడా ఫిలిం ఇండస్ట్రీలో కానీ బయట కానీ అనేక మంది లక్షల కోట్ల సంఖ్యలో అభిమానులు ఉన్నారు. అటువంటి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఇలా చీపుగా వ్యాఖ్యానించడం అనేది ఎంత మాత్రము సబబు కాదు. ఇంకా మీరు ఏమన్నా ktr గారిని అనదలుచుకుంటే వారిని డైరెక్ట్గా అనండి, వారితోనే మాట్లాడండి, ఎవరు వద్దనలేదు. అలా హైడ్రాకి సంబంధించినటువంటి బ్యాడ్ నేము వస్తుంది అని అనిపిస్తే హైడ్రాకి సంబంధించి మీరు విడిగా మాట్లాడండి. అంతేగాని సమంతాని సమంతాకి హైడ్రాకి అసలు ఏమిటి సంబంధం? ఆవిడ ఇల్లు ఏమన్నా కూలగొట్టారా? ఆవిడ ఆస్తులు ఏమన్నా ధ్వంసం చేశారా? లేదు కదా. మరి ఆవిడ టాపిక్ మీరు తీసుకురావాల్సిన అగత్యము ఏమిటి అని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను. అంచేత ఇది గ్రహపాటో పొరపాటో లేకపోతే వాంటెడ్లీ అన్నారో మొత్తానికి సురేఖమ్మ గారి నోటి వెంబడ రాకూడనటువంటి వ్యాఖ్యలు బయటికి వచ్చాయి. అవి అనేక మందిని మానసికంగా హర్ట్ చేశాయి. ఈ అంశము వారు గ్రహించి భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా జాగ్రత్తగా ఉండాలనే సదుద్దేశంతో ఇప్పుడు నేను ఇంత స్పష్టంగా చెప్తున్నాను. తల్లి, అంతే తల్లి, ఈ ఒక్క విషయము గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని మీ జాగ్రత్తలో మీరు ఉంటూ మీ మీటింగ్స్కి మీ స్పీచెస్కి అటెండ్ అవ్వండి. రాజకీయంగా మీకు ఎవరితో అయినా ఏదైనా మాట్లాడవలసి ఉంది అంటే డైరెక్ట్గా డైరెక్ట్గా మాట్లాడండి.
డైరెక్ట్ కౌంటర్ అయ్యొచ్చు.
ఎంతోమంది రాజకీయ నాయకులు డైరెక్ట్గా ఒకళ్ళనొకళ్ళు అనుకుంటూ ఉంటారు.
కానీ మీరన్న పాయింట్స్ లో కూడా ఆవిడ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా పనిచేశారన్నట్టు మీరు ఇప్పుడు చెప్తే మేము విన్నాం.
అవునండి.
అయితే అప్పుడు ఆయన విలువలు కానీ లేకపోతే ఆయన పద్ధతి కానీ చూసి కూడా ఆ టైంలో నుంచి వచ్చిన ఆవిడ ఈ విమర్శలు చేయడం కూడా చాలా దారుణం కదా.
ఇదే మరి చాలా అసందర్భమైనటువంటి బాధాకరమైనటువంటి అంశం ఇది. జరగకూడదు కానీ జరిగింది. అందుకని ఇక మీదట జరగకుండా జాగ్రత్త పడండి. అలాగే ఇప్పుడు జరిగిపోయినటువంటి దానికి, ఈ పొరపాటున చేసినటువంటి వ్యాఖ్యలకి నైతిక బాధ్యతగా మీరు ఏమి చేయాలో అది మీకు మీరుగా చేస్తే యావన్ మంది కూడా హర్షిస్తారు, సంతోషపడతారు కూడా. ఎందుకంటే నేనేమీ చెప్పలేను. జై గురుదేవ.
Thank you so much అమ్మా.